హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఈరోజు వచ్చేసి అనంతపురం అండి. మొత్తం అనంతపురం డిస్టిక్ వెళ్తున్నాము. అక్కడ ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి కదా, కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలాగే లేపాక్షి టెంపుల్ అందుకున్నాయి కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఫస్ట్ టైం అండి అక్కడికి వెళ్ళడము. నాతో పాటు మీ అందరూ కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మొత్తం అంతా కూడా వీడియో చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా బాగుంటుంది, చాలా ఓల్డ్ టెంపుల్స్. ఇప్పుడు దారిలో ఉన్నాము చూడండి, చుట్టుపక్కల మొత్తం కొండల మధ్యలోనే దారి అండి. ఆల్మోస్ట్ ఓల్డ్ టెంపుల్స్ అన్నీ కూడా కొండల మధ్యలో ఉన్నాయి. ఇప్పుడు వరకు మేము తిరిగిన టెంపుల్స్ అన్నీ కూడా పిల్లలు కూడా చూడలేదు కదా, హాలిడేస్ అని చెప్పేసి ఇవన్నీ అయితే తిరిగాము మొత్తము. ఊరికి వెళ్ళి ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి. ఇప్పుడు ఇదైతే కదిరి అండి. రోడ్ ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, మొత్తము మలుపులు టర్నింగ్లు మొత్తం ఉంటాయి కదా, ఆ టర్నింగ్లు ఉండేవి. టర్నింగ్లు అన్నీ మొత్తం యాక్సిడెంట్లు అవి అవుతున్నాయని చెప్పేసి రోడ్ అయితే ఉందట, అది మొత్తం క్లోజ్ చేశారు. ఇప్పుడైతే స్ట్రైట్ రోడ్ ఉంది. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. కదిరి నరసింహస్వామి టెంపుల్ ఇది. అంటే ఇప్పుడు వాడుకలు అందరూ కదిరి అంటున్నారు కానీ మామూలుగా అయితే ఖాద్రి అండి ఇది. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి. మొత్తం ఇక్కడ బోర్డు కూడా ఉందని చూడండి టెంపుల్ బయట. ఖాద్రి అంటే మీనింగ్ ఏంటి అని కూడా ఉంది ఇక్కడ చూడండి. ఖా అంటే విష్ణుపాదం అనమాట, అద్రి అంటే పర్వతము అని అర్థము. అంటే విష్ణుమూర్తి ఇక్కడ ఈ పర్వతం మీద కాలు మోపాడని చెప్పేసి ఈ స్థల పురాణము. అందుకే ఇక్కడ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే వెలిసింది. ఖాద్రి కాస్త వాడుక భాషలో కదిరి అయిపోయిందండి. అందరూ కదిరి అని పిలుస్తారు, ఖాద్రి అని అయితే ఎవరు కూడా పిలుస్తారు. టెంపుల్ ఇటు పక్కకి బయటకే అండి, మొత్తం షాప్స్ అయితే ఉంటాయి ఇక్కడ. కదిరిలో ఫేమస్ ఏంటంటే కుంకుమ అండి. కదిరి కుంకుమ అనేది చాలా ఫేమస్ ఇక్కడ. కదిరికి ఎవరు వెళ్ళినా కానీ కుంకుమ అయితే కంపల్సరీగా తీసుకుంటారు, అంత ఫేమస్ కదిరి కుంకుమ అంటే. పదండి గుడి లోపలికి వెళ్దాము. మెయిన్ గేడ గేట్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గరే ఒక పెద్ద ఆయన అయితే కీర్తనలు ఎంత బాగా చేస్తున్నాడో, అన్నమాచార్య కీర్తనలు అన్నీ కూడా. కళ్ళు కూడా కనిపించవండి ఆ పెద్ద ఆయనకైతే. ఏదో తోచినంత డబ్బులు అయితే ఇచ్చాము. ఇప్పుడు గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇక్కడ పక్క లోపలికి రామాలయం కూడా ఉందండి. ఇక్కడ చూడండి టికెట్స్, మామూలు మనము దర్శనం టికెట్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా టికెట్స్ అయితే ఇక్కడ సపరేట్గా ఉన్నాయి. లోపలికైతే ఫోన్లు కెమెరాలు ఏవి అలౌడ్ లేవండి. ఫోన్ అయితే ఇక్కడ దాకా తీసుకెళ్ళాము. తర్వాత లోపలికి అలౌడ్ లేదని చెప్పేసి బయట సపరేట్ కౌంటర్లో అయితే ఫోన్లన్నీ పెట్టేసి లోపలికైతే వెళ్ళాము దర్శనానికి. చాలా ప్రశాంతంగా ఉందండి. మొన్ననే బ్రహ్మోత్సవాలు అయిపోయాయి, లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు. అందుకని చెప్పేసి ఈ విధంగా డెకరేషన్ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఇక్కడైతే రామాలయం ఉందండి, లోపల సపరేట్ గుడి టైప్లో. చాలా తొందరగా బయలుదేరామండి మేము ఇంటి దగ్గర నుంచి. అందుకని చెప్పేసి గుళ్ళో కూడా ఎక్కువ జనాలు ఏం లేరు, ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. కోతులు అయితే మాత్రం ఫుల్ హల్చల్ చేస్తున్నాయి ఇక్కడ. ఎవరిని ఏమీ అంటలేవు కోతులు కూడా. మనం ఏదైనా ఇస్తేనే తింటున్నాయి, లేదంటే సైలెంట్గా ఉంటున్నాయి. మాతో పాటు మా అమ్మ కూడా వచ్చిందండి. మా అమ్మని కూడా చూపిద్దామని చెప్పేసి ఒక ఫోటో అయితే దిగేసి ఇక్కడ వీడియోలో అయితే యాడ్ చేశాను నేను. ఇక్కడ చూడండి, పెద్ద చెట్టు కింద మొత్తం ఈ విధంగా నాగప్రతిష్ఠలు అయితే అన్ని నాగదేవత విగ్రహాలు అయితే ఉన్నాయి. ముక్కులు అందుకుంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఈ విధంగా ముక్కులు అయితే తీర్చుకుంటున్నారు. ఆ చెట్టు మీద కూడా కోతులు బీభత్సంగా ఉన్నాయండి, కానీ ఎవరిని ఏమంటలేవు చూడండి. ఈ ఏరియాకి వచ్చినప్పుడు కంపల్సరీగా ఇవి అన్నీ కూడా చూడండి, చాలా బాగుంటాయి. నాకు తెలిసిన ప్రతి విషయం మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. వీడియో మధ్యలో కూడా మొత్తం నాకు తెలిసిన ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి స్వామివారి రథం మొత్తము మన తిరునాళ్ళప్పుడు అందుకు లాగుతుంటారు కదా, ఆ తాడండి. ఎంత హెవీ లాగుందో చూడండి. అది కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో షూట్ చేశాను. టోటల్ గుడి మొత్తం అంతా చూడండి, మొత్తం రౌండ్ అంతా మధ్యలో గుడి ఉంది. చుట్టూ అంతా కూడా ఈ విధంగా ప్లేసెస్, చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది అండి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. తర్వాత మనం లేపాక్షికి అయితే వెళ్తున్నాము. మధ్యలో అయితే సరే ఎండాకాలం కదా అని చెప్పేసి షుగర్ కేన్ జ్యూస్ తాగుదామని చెప్పేసి ఇక్కడైతే ఆపాము. తలా గ్లాస్ అయితే తీసుకొని తాగుతున్నామండి. ఈయన చూడండి ఎంత టెక్నిక్గా ఆటోకే ఫిట్ చేసుకున్నాడండి దీన్ని, సపరేట్గా తోసే బండి అవన్నీ ఏం లేకోకుండా. ఇక్కడైతే కాసేపు కూర్చున్నాము. ఇక్కడ ఈ రాయి చూసారా ఎడ్జికి ఎంత బ్యాలెన్సింగ్లో ఉందో. ఇప్పుడు లేపాక్షికి అయితే బయలుదేరుతున్నాము కదిరి నరసింహస్వామి నుంచి లేపాక్షికి. లేపాక్షికి వెళ్ళాలంటే కంపల్సరిగా ఆ నరసింహస్వామి దేవాలయం నుంచే వెళ్ళాలండి, వేరే దారి అంటూ లేదు. ఖచ్చితంగా ఆ దారి నుంచి వెళ్ళాలి. ఇటు వచ్చినప్పుడు కంపల్సరిగా లక్ష్మీస్వామి దర్శనం చేసుకుని తర్వాత లేపాక్షికి వెళ్తే రెండు దర్శనాలు కూడా ఒకే రోజులో అయితే అయిపోతాయండి. ట్రిప్ ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. లేపాక్షికి అయితే వచ్చేసాము. గుడి చూడండి, చాలా ఈ కొండ ఎంత చిన్నగా ఉందో చూడండి, హైటు ఎక్కువ. మామూలు కొండలంటే చాలా హైట్లో ఉంటాయి, ఇదైతే చాలా కిందనే ఉందండి. మొత్తం గ్రానైట్ అంటే ఈ కొండ కూడా. కోతులు ఎక్కడ చూసినా గుళ్ళలు మాత్రం చాలా ఉన్నాయండి. మనం ఇప్పుడైతే లేపాక్షికి వచ్చేసాం కదా, వీరభద్ర స్వామి టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. మెయిన్ మనం ఫస్ట్ చూపించాను కదా, అదైతే క్లోజ్ ఉంది డోరు. మెయిన్ డోర్ ఇటు పక్కకు ఉందట, మెయిన్ అటు పక్కకి అయితే వెళ్తున్నాము.
చూడండి, ఇక్కడికైతే వచ్చేసాము. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా మనకు పార్క్ గర్భగుడి కనిపిస్తుంది కదా, అక్కడ లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ బయట మొత్తం చెట్లు కట్ చేస్తున్నారు. చాలా బాగుందండి ప్రశాంతంగా. ఈ గుడి అంతా కూడా మనకు పదహారవ శతాబ్దంలో కట్టినదండి. విజయనగర సామ్రాజ్యం అంటే విజయనగరం రాజులు పరిపాలించినప్పుడు కట్టిన గుడి ఇది అనమాట. చూడండి బయట శిల్పాలు అందుకు ఎంత బాగున్నాయో జూమ్ చేసి చూపిస్తాను చూడండి దగ్గరికి. ఈ విధంగా ఎక్కడే కానీ మనకు ఖాళీ ప్లెయిన్ రాళ్ళు అయితే ఎక్కడా కనిపించలేదండి. ఇక్కడ వచ్చేసి వీరభద్ర మందిరం లేపాక్షి. ఈ కూర్మ అంటే ఈ మొత్తం పర్వతం, ఈ కొండ ఏంటి, ఎప్పుడు ఎన్నో శతాబ్దంలో కట్టారు, ఎవరు కట్టారు, ఏ కాలంలో, శాసనాలు ఎట్లా ఉన్నాయి, ఇది ప్రతిది కూడా ఈ విధంగా మొత్తం మనకు బోర్డులు అయితే బయటే ఉన్నాయండి. భారతీయ పురావస్తు పర్యవేక్షణ అని చెప్పేసి తెలుగులో అయితే ఈ బోర్డు ఉంది. తర్వాత దాని పక్కకే కూడా హిందీలో కూడా బోర్డు ఉందండి. దాని పక్కకే ఇంగ్లీష్లో కూడా సేమ్ మ్యాటర్ సేమే ఉంటుంది, కానీ మూడు లాంగ్వేజ్లలో కూడా ఈ విధంగా అయితే మనకు శిలాఫలకాలు అయితే ఉన్నాయి. అంటే ఎవరికి అర్థమయ్యే భాషలో వాళ్ళకి మొత్తం అంతా చరిత్ర అనేది అర్థం అవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే బయట అయితే పెట్టారు. మన మెయిన్ ఎంట్రన్స్కి ఇది అయితే కుడి చేతి పక్కకు ఉంటుందండి ఈ శిలాఫలకాలు. తర్వాత ఇక్కడ చెప్పులు అయితే బయట ఇప్పేయాలండి, లోపలికైతే అలౌడ్ లేదు. ఇక్కడ ఇప్పేసి లోపలికైతే వెళ్ళాలి. మొత్తం దర్శనం అంతా చేసుకొని వచ్చి ఇక్కడ కొంతమంది అయితే కూర్చున్నారు, సేద తీరుతున్నారు. ఇప్పుడు టైము కరెక్ట్గా ట్వెల్వ్ అయిపోయిందండి. కాళ్ళు అయితే అసలు కింద పెట్టనీయట్లేదు, అంత మండిపోతున్నాయి కాళ్ళు. మంచి ఎండలో వెళ్ళాము. ఇప్పుడు బయటకు వస్తున్నారు కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి ఈ విధంగా ధ్వజస్తంభం ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడ కానీ చూడండి మొత్తము గుడి లోపలికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు మనము. మొత్తం అంతా కూడా పాత అప్పట్లో చూడండి మొత్తం ప్రతీది కూడా కింద చూడండి ఎలిఫెంట్స్ ఇవన్నీ బొమ్మలు ఎంత బాగున్నాయో. ప్రతిదీ కూడా రాయితోటే స్టెప్స్ అన్నీ కూడా. అసలు లేపాక్షి అనేది అసలు ఎలా వచ్చింది పేరు అనేది తెలుసా మీకు? చాలామందికి, ఎంతమందికి తెలుసో తెలిసింటే తెలుసని కామెంట్ చేయండి. అసలు మనకు రామాయణం అంటే పురాణాల ప్రకారం రామాయణంలో జటాయువు అనే పక్షి ఉంటుంది కదా, ఆ పక్షితోటి ముడిపడి ఉంది ఈ హిస్టరీ మొత్తము. అంటే జటాయువు సీతాదేవిని రక్షించే సమయంలో గాయపడి ఇక్కడ ఈ ఏరియాలో కింద పడిపోయాడు అని చెప్పేసి స్థల పురాణము. అప్పుడు రాముడు వచ్చి లే పక్షి అని పిలిచాడంట. అందుకనే లే పక్షి లే పక్షి అనేది కాస్త లేపాక్షి, వాడుక భాషలో లేపాక్షి అనే పేరు ఈ ఊరికైతే వచ్చింది. కానీ ఈ లేపాక్షిలో ఉన్నటువంటి దేవుడు వచ్చేసి వీరభద్రస్వామి అండి. వీరభద్ర టెంపుల్ లేపాక్షి. ఈ ఆలయము శివుడి యొక్క ఉగ్ర రూపమైనటువంటి వీరభద్ర అంకితం అండి ఇక్కడ ఈ గుడి అన్నమాట. ఈ గుడి వచ్చేసి పదహారవ శతాబ్దంలో నిర్మించారండి. ఈ దేవాలయాన్ని విరూపన్న వీరన్నల చేత నిర్మించబడింది అండి. ఇది వచ్చేసి మనకి ఈ బొమ్మలన్నీ చూసారా, ఇవన్నీ కూడా విజయనగర శైలిలో ఉన్నాయి.
ఈ మొత్తం కూడా బయట ఫిల్లర్స్ అండి. ఒక్కొక్క అంటే బయట కాదు, గర్భగుడి లోపల ఉంటుంది. దాని బయట మళ్ళీ ఒక ప్లేస్ ఉంటుంది వరండా టైప్లో. దానికి ముందు ఉన్నటువంటి ప్లేస్ ఇది. లోపల గర్భగుడి వీరభద్ర స్వామి కనిపిస్తున్నాడు చూడండి. స్టెప్స్ ఎక్కి లోపల పోతే అక్కడ లోపల అక్కడ అనమాట. ఈ బయట వచ్చేసి ఇవంతా కూడా ఆలయం లోపల అనమాట. ఇది సెంటర్ కరెక్ట్గా నేను ఇప్పుడు సెంటర్లో నిల్చొని చుట్టూ కూడా మీకు వీడియో అయితే తీసి చూపించానండి. ఈ మొత్తం కూడా డెబ్బై స్తంభాలు ఉన్నాయండి ఈ ఆలయంలో. ఈ ఆలయంలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఒక ఫిల్లర్ మాత్రము కింద ఫ్లోర్కి టచ్ అవ్వకుండా, అంటే నేల మీద తాకకోకుండా ఒకటి వేలాడే స్తంభం ఉంటుంది. అదైతే కంపల్సరీగా వీడియోలో అయితే చూపిస్తాను, మీరు కూడా ఖచ్చితంగా చూసండి, మిస్ అవ్వకండి అసలు. ఈ ఏరియాకి ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీగా ఈ గుడిని అయితే కంపల్సరీగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లర్స్ అన్నీ కూడా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇక్కడ మనకి గుడి లోపలికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకున్నాము. లోపలికి అయితే మనకు ఫోన్లో అయితే అలౌడ్ లేదు. తర్వాత లెఫ్ట్ సైడ్కి వచ్చాము కదా, ఈ లెఫ్ట్ సైడు ఈ విధంగా అయితే ఉంది గుడి మొత్తము. ఈ గుడిలో పైన అంటే ఏమంతా స్తంభాలు ఉన్నాయి కదా, స్తంభాల కంటే పైన మొత్తం ఫ్లోరింగ్ అంటాం కదా మనము, అక్కడ మొత్తం కూడా రామాయణం, మహాభారతం ఇటువంటి పురాణ అన్ని కథల్లో కూడా ఉన్నాయండి. మొత్తం అంతా కలర్ పెయింట్, ఇప్పటికి కూడా కలర్ ఉంది. నేను ఆ వీడియో అయితే మొత్తం ఇట్లా క్లియర్గా కనిపించట్లేదు అని చెప్పేసి అది డిలీట్ చేశాను. అది ఎంత క్లియర్గా చాలా బాగుంది, ఇప్పటికి కూడా కలర్స్ మంచి చాలా బాగున్నాయి. పైకి మనం చూస్తేనే చాలా తెలుస్తుందండి మనకి, ఫోటోలో క్లారిటీ లేదని చెప్పేసి తీసేసాను. కానీ చూడండి కింద స్టెప్స్ మనం ఇదంతా అయిపోయింది. గుడి బయట చుట్టూ మొత్తం చూద్దామని చెప్పేసి అయితే కింది దిగుతున్నాము. మొత్తం అంటే ఇది కొండ అండి, కొండ మీదనే ఈ విధంగా అయితే మలిచి చేశారు. ఎటు చూసినా కానీ మొత్తం అంతా ఈ విధంగా ఫిల్లర్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇది కాంపౌండ్ మొత్తము, గుడి లోపలంతా సరౌండింగ్ ఇది మొత్తం కొండనే చూడండి. ఎక్కడే కానీ ప్లేస్ అవన్నీ అయితే ఇట్లా ఏం లేవు. కనిపించేది ఒక చిన్న రూమ్ లాగా ఉంది, ఏముందని తర్వాత చూపిస్తాను. కాళ్ళు కాలుతున్నాయని చెప్పేసి ఇక్కడ అయితే కూర్చొని ఈ విధంగా అయితే వీళ్ళు చూడండి కాళ్ళు మొత్తం మీదకి ఎలా పెట్టుకొని కూర్చున్నారు. ఏనుగులు, రాతి ఏనుగులు అని చెప్పేసి రెండు మూడు ఫోటోలు దిగుదామని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నారు వాళ్ళు. గుడి పక్కకే ఈ విధంగా చిన్న రూమ్ ఉంటుంది, ఏముందని చెప్పేసి లోపలికైతే ఎక్కలేదండి. ఈ విధంగా బయట నుంచి మొత్తం చూశాను, వీడియో తీశాను. ఇది ఒక గుహ లాంటి ఒక రూమ్, చిన్న రూమ్ అండి. ఇక్కడ అగస్త్య మహర్షి అనే ఋషులు ఉంటారు కదా, ఆయన ఇక్కడ ఉండి జపం చేసుకుంటూ ఉండేవాడు అని చెప్పేసి అంటుంటారు. ఇది ఒక గుహ గది అన్నమాట. లోపల ఏం లేవండి, మధ్యలో రెండు ఫిల్లర్స్ లాగా అయితే ఉన్నాయి రాయితోటి అవి కూడా. ఈ రూమ్ అనేది చాలా చిన్నగా అయితే ఉందండి, పెద్దగా ఏం లేదు. నేను ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాను అని చెప్పేసి వీళ్ళైతే ఎంతసేపు తిరుగు అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నారు. ఇప్పుడు కాదని చెప్పేసి లేస్తున్నారు, మేము పోతేనే మేము నువ్వు వస్తావు అని చెప్పేసి అని.
ఇందాక చూపించాను కదా, లోపల ఈ చిన్నది అండి, ఈ చిన్న దాంట్లో రూము. పైన చూసారా ఎంత పెద్ద బండరాయి ఉందో ఇక్కడ. ఆ రూమ్ ఆనుకొని ఉందండి, అది దూరం అట్లయితే ఏం లేదు, కదలేదు కదలేదు కూడా. మొత్తం కొండ మీద ఉంది పెద్ద బండరాయి. ఇటు పక్క అయితే రూమ్ ఉంది. రాయి దగ్గర నిల్చుని ఫోటో దిగుదామని చూస్తే మనం చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాము. ఇటు పక్క నుంచి మళ్ళీ టెంపుల్ స్టార్ట్ అయిపోయిందండి. మొత్తం ఉంటే బండది కదిలే ఛాన్స్ కూడా లేదు. చుట్టూ కూడా మొత్తం పిల్లర్స్ తోటి ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ చూసారా మెయిన్ అట్రాక్షన్ ఇంకొకటి ఇక్కడ లోపల. ఇది మొత్తం రాయి అక్కడ కనిపిస్తుంది కదా, ఆ రాయిలోంచి ఇటు పక్కకి మొత్తం తిరిగేందుకు ఈ విధంగా పిల్లర్స్ తోటి మొత్తం ఈ విధంగా ఉంది. తర్వాత మొత్తం ఎక్కడ కానీ ప్లేస్ ఖాళీగా లేకుండా మొత్తం ప్రతిదీ రాయితోటి మండపాలలాగా తయారైతే చేశారు. ఇక్కడ చూడండి ఏడు తలల సర్పము శివలింగంకి మొత్తం పడగ విప్పేసి ఈ విధంగా అయితే ఉంది. పైకి ఎక్కడానికి అయితే లేదండి, మొత్తం చుట్టూ కూడా కంచెలాగా వేసేసారు. కింద నుంచి చూడాలి, పైకి అయితే లేదు, ఛాన్స్ లేదు. ఈ గుడి మొత్తం కూడా చూపిస్తాను, ఎక్కడ కూడా మిస్ అవ్వకోకుండా. ఆల్మోస్ట్ నేను ఎక్కడైతే తిరిగి చూసానో అదంతా కూడా చూపిస్తాను. ఇదైతే చుట్టూ ఈ విధంగా అయితే ఉందండి. ఈ పిల్లర్స్ అన్నిటి కూడా ఏ ఒక్కటి కూడా ప్లెయిన్గా లేదు, ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క శిలాశాసనాలు లాగా ఉన్నాయి. ఇదంతా కూడా కన్నడ శాసనాలండి. ఇది కర్ణాటకకు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడంతా కూడా కన్నడ శాసనాలు ఉన్నాయి. ఈ గుడి మొత్తం కూడా తాబేలు ఆకారంలో ఉందండి. అందుకని చెప్పేసి ఈ గుడిని కూర్మశైల అని పిలిచేవారట అప్పట్లో. ఇప్పుడైతే మామూలుగా ఎవరికి తెలియదు కదండి. ఈ పైన రాయి చూసారా, మధ్యలో హోల్ ఉందండి, ఇలా పట్టుకొని హ్యాంగింగ్ చేసుకోవడానికి చేద్దామని చూసారు కానీ మనకి మొత్తం చేతులు అయితే పట్టట్లేదు లోపలికి. ఈ గుడి మీద చూడండి, మొత్తం ఈ పిల్లర్ల మీద ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి ఉందండి. సేమ్ అనేది అస్సలు రిపీట్ అవ్వలేదు. మొత్తం ప్రతిదీ కూడా చూసాము ఆల్మోస్ట్ చాలా వరకు. గుడి అంతా కూడా ఈ విధ విధంగా పిల్లర్స్ తోటి అయితే ఉంటుందండి. మొత్తం కూడా చూసేయండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను.
పైన రౌండ్ అంతా తిరిగాం కదా అటు పక్కకి మొత్తము. ఇప్పుడు కిందికైతే దిగుతున్నామండి. కింద దిగిన తర్వాత కూడా చూడండి, మళ్ళీ ఇక్కడ ఇంకొక పెద్ద శివలింగము, తర్వాత నాలుగు పిల్లర్ టైప్లో ఉండేసి పైన మొత్తం రాయితోటి ఈ విధంగా అయితే ఉంది. మనకు అక్కడ ఒకటి ఏడు తలలతోటి ఆదిశేషు శివలింగం మీద అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి అయితే ఉందండి. ఇక్కడ లోపల ఏమన్నా ఉన్నాయని చెప్పేసి వీళ్ళైతే వెళ్తున్నారు, ముందే కాళ్ళు కాలుతున్నాయని పరిగెడుతున్నారు. నేనైతే స్లోగానే వెళ్తున్నానండి వీడియో షూట్ చేద్దామని. అక్కడ లోపల ఏం లేవు, ఊటీ పిల్లర్స్ ఇవే ఉన్నాయని చెప్పేసి మళ్ళీ అయితే బయటకు వచ్చేసారు. ఇది మనం ఇప్పుడు అక్కడ నుంచి అయితే కిందికి దిగాము. ఈ గుడిలో ఇంకో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే హనుమంతుని పాదం ఉంటుందంటండి ఇక్కడ గుడిలో. ఈ చుట్టూ ఇక్కడ కట్టారు కదా, అక్కడ అయితే నేను అంటే అనుకుంటున్నాను అక్కడ అదేలాగా అనిపిస్తుంది మాకైతే. అది దగ్గర నుంచి అయితే కనిపించట్లేదండి చూడడానికి కూడా. చుట్టూ అది కట్టేశారు కదా, ఫోటోకి అయితే క్లారిటీగా కనిపించలేదు. అయినా చూడండి క్లారిటీగా అయితే కనిపించలేదు. ఈ పిల్లర్ల మీద మొత్తం చూడండి కలర్స్ తోటి మొత్తం అంతా కూడా ఫ్రెస్కో పెయింటింగ్ అంటే అది. ఆ పెయింటింగ్ తోటి మొత్తం పురాణాలు మొత్తం మహాభారతము, రామాయణము ఈ విధంగా అన్నీ అయితే వేశారు. మొత్తము శివుడి పద్నాలుగు అవతారాల కుడ్య చిత్రాలు అయితే ఈ గుడిలో అయితే ఉన్నాయండి. మొత్తము చూడండి ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క మొత్తము డిజైన్ అయితే వేరే వేరేగా ఉంటుంది. సేమ్ అయితే ఎక్కడ కూడా రిపీట్ అవ్వలేదు, అంత అద్భుతంగా ఉందండి ఈ గుడి. పదహారో శతాబ్దంలో పెయింటింగ్ వేసినటువంటిది ఇప్పటికి కూడా ఇంకా చెక్కు చెదరలేదండి, అంత అద్భుతంగా ఉంది చూడండి. పైన మొత్తం చూపిస్తాను, పిల్లర్స్ మధ్యలో పైన అయితే చూడండి గుడికి వెళ్తే అన్నేళ్ళ నుంచి పెయింటింగ్ అనేది అస్సలు కిందికి రాలిపోకోకుండా ఎలా ఉంది అనేది తెలియాలి, అస్సలు ఎవరికి తెలియదు అది. ఇప్పుడు మీకు వేలాడే స్తంభం చూపిస్తాను చూడండి. కింద అయితే మా పిల్లలిద్దరూ న్యూస్ పేపర్ పెట్టేసి అయితే పోతుందా లేదా అని చూస్తున్నారు. చూడండి చాలా గ్యాప్ అయితే కనిపిస్తుందా క్లియర్గా మీకు కూడా. క్లాత్ కూడా పోతుందండి, చున్నీ అటువంటి అయితే ఏం లేవు అని చెప్పేసి పేపర్ అయితే పెట్టారు. చాలా ఈజీగా మూవ్ అయిపోయింది. నెక్స్ట్ మనం అయితే అక్కడికి వెళ్తాం చూడండి. పైన పెద్ద ఇంకో కొండ మీద, పెద్ద అంటే రాయి మీద జటాయువు పక్షి కనిపిస్తుంది కదా, ఆ పక్షి దగ్గరికి అయితే వెళ్తాం ఇప్పుడు మనము.
అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ అయితే తీసుకోవాలండి. ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అనమాట. టికెట్ తీసుకొని ఇప్పుడు మనం ఆ కొండ మీదకి అయితే వెళ్తూ ఉన్నాము. కొండ అని కాదు, పెద్ద బండరాయి. ఆ బండరాయి మీదనే జటాయువునైతే పక్షిని పెట్టేశారు. అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇప్పుడు పైకైతే ఎక్కుతున్నాము. అంటే ఇది ఒక చిన్న కొండలాగా ఉందండి. ఆ కొండ మీద బండరాయి అనమాట. కొద్ది దూరమే ఈ విధంగా సిమెంట్ స్టెప్స్ అండి. తర్వాత మొత్తం ఈ విధంగా గ్రిల్ తోటి అయితే చేశారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఎక్కేసిపోతున్నారు అందరూ. నేనైతే ఎక్కలేకపోతున్నాను. చాలా హైట్లో ఉందండి. మొత్తం అక్కడ గుడి అంతా తిరిగి తిరిగి అలసిపోయాము. లేపాక్షి మొత్తం కూడా వ్యూ అయితే ఈ విధంగా ఉంది చూడండి. చాలా పెద్దగా కూడా ఏం లేదు, ఊరు అనేది చాలా చిన్నగా ఉంది. ఏమంటే చాలా పాత ఫేమస్ గుడి కాబట్టి. జటాయువు చూడండి, అక్కడ దాకా కూడా మొత్తం ఈ విధంగా వెళ్ళడానికైతే వేశారు, కానీ మొత్తం క్లోజ్ చేశారండి. అక్కడ దాకా అయితే మొత్తం ప్యాక్ చేసేసారు, ఓపెన్ అయితే చేయట్లేదు. మనం ఈ కొండ మీద నుంచి అంటే ఈ బండరాయి మీద నుంచి అటు పక్కకైతే చూస్తున్నాము. ఇక్కడ ఇంకోటి చూడండి, మెయిన్ ఏంటంటే ఇది హనుమంతుడి పాదం అనమాట. ఇంకొకటి ఒకటేమో గుడిలో ఉంది వీరభద్రుని టెంపుల్లో, ఇంకొక పాదం వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. హనుమంతుడు ఎంత బలశాలో తెలుస్తుంది కదా. ఒకటి వచ్చేసి పాదము ఈ కొండ మీద ఉంటే ఇంకొక పాదం వచ్చేసి వీరభద్ర టెంపుల్లో ఇంకొక పాదం ఉందన్నమాట. అంటే ఎంత పెద్ద పెద్దగా పాదాలు అడుగులు వేసే వాళ్ళు అనేది తెలుస్తుంది కదా మనకి. తర్వాత కిందికైతే దిగామండి. జటాయు చూసిన తర్వాత మనకి ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనకి ఇక్కడ నంది విగ్రహం అండి. మనకు వీరభద్ర టెంపుల్ నుంచి ఇక్కడికి కరెక్ట్గా టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా దూరం అయితే ఏం లేదు. మనం ఈ నంది నుంచే వెళ్తామండి గుడికి వెళ్ళాలంటే. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వద్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఈ నంది అంతా కూడా ఒక్కటే రాయి అండి. ఒక్కటే రాయితోటి ఈ విధంగా అయితే చెక్కారు మొత్తము. ఈ నంది విగ్రహం వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్దది. మనకి ఇందాక అక్కడికి వెళ్ళి అయితే వచ్చాము. జటాయు కనిపిస్తుంది కదా, క్లియర్గా చూపిస్తాను చూడండి. మొత్తం పెద్ద ఒక రౌండ్ బండరాయి, ఆ బండరాయి మీద అయితే మనకు జటాయువు కనిపిస్తుంది. ఈ ఫోల్ పక్కకి మనం ఇక్కడ నుంచి అయితే చూసాము. ఈ నంది దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మనము నంది విగ్రహాన్ని ఒక్కటే రాయితోటి మలిచినా కానీ చూడండి ఎంత అద్భుతంగా మలిచారు మొత్తము. నందికి మొత్తం గంటలు, ఈ విధంగా డిజైన్స్ అన్నీ కూడా, చెవులు మొత్తం ప్రతిదీ కూడా మొత్తం ఒకే రాయితోటి ఈ విధంగా ఎక్సలెంట్ ఉంది కదండి. ఇది మొత్తం ప్రపంచంలో అన్నింటిలో కల్లా పెద్ద నంది అంటే ఇక్కడ లేపాక్షిలో మాత్రమే ఉందండి ఇంత పెద్ద నంది విగ్రహము. కేవలం నందికి ముందు మాత్రమే కాకుండా నంది చుట్టుపక్కల కూడా మొత్తం డిజైన్ ఉంది చూడండి. విగ్రహం చుట్టూ కూడా మొత్తం చూపిస్తాను, చూసేయండి. అచ్చం ఎద్దు ఎలాగైతే కూర్చొని ఉంటుందో అచ్చం అలాగే ఉందండి. డిట్టో అయితే దింపేశారు రాయితోటి. ఇంత అద్భుతంగా చేయడం చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో మొత్తం కూడా. జటాయువు దగ్గరికి వెళ్ళాం కానీ ఫోటో దిగలేదు కదా. ఇక్కడ నంది దగ్గర నుంచి ఈ విధంగా మనం చూడు చేతిలో జటాయువు వాలినట్లు ఈ విధంగా అయితే ఒక ఫోటో అయితే దిగామండి. ఎక్సలెంట్గా ఉంది ఇది అయితే. ఇంతకుముందు ఎవరైనా దిగారో తెలియదు కానీ మాకైతే ఈ ఐడియా వచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.